హలో ఫ్రెండ్స్, లైవ్లో నామినేషన్ రచ్చరచ్చగా జరిగిపోతున్నాయి. ఏం మాట్లాడుకుంటున్నారు దాని పొంతన లేకుండా జవాబులు చెప్తున్నారు వాళ్ళు. గ్రూప్ గేమ్ అనేది గౌతమ్ మీద ఎంత విషం కక్కుతున్నారు అనేది వాళ్ళు ఉన్నాయని ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నారు, ఓపెన్ అప్ అయిపోతున్నారు. నామినేషన్లో కూడా నిఖిల్కి పాయింట్లు అందజేస్తుంది విష్ణు. మరి పృథ్వీ చెప్పాడు ఏమో పాయింట్లు అందజేయని, పాయింట్లు గుర్తు చేస్తుంది నిఖిల్కి, ఈ పాయింట్లు ఈ పాయింట్లు అని. ఏం మనుషులు రా బాబు. మరి మొన్నటి వరకు మేము గ్రూప్ గేమ్ ఆడలేదని కొట్టుకున్నారు, బాగా గుంజుకున్నారు. మరి ప్రేరణ అవుతుంది మధ్యలో నిఖిల్ వస్తాడు, నిఖిల్ నామినేట్ చేస్తుంటే గౌతమ్, విష్ణు వచ్చి చెప్పుద్ది, సలహాలు ఇస్తుంది, పాయింట్లు గుర్తు చేసిద్ది. ఏం చేస్తున్నారు వాళ్ళు అంటే చివరికి వచ్చింది కదా మమ్మల్ని ఎవరు ఏం చేయలేరనే ఆడియన్స్ చూడట్లేదా? ఇక్కడ అవినాష్ స్టార్ట్ చేసాడు. అవినాష్ వచ్చి విష్ణు నామినేట్ చేసి, అమ్మ నువ్వు హౌస్లో ఈ షో నాకు పనికిరాదు, నాకు ఉండబుద్ధి కావట్లేదు, నాకు ఈ చెట్టు కాదు అని అన్నావు. అదే కాదు హౌస్లో అన్నీ చూస్తారమ్మా, దాన్ని అంతా బట్టి చూసి నేను వచ్చిన కాడ నుంచి అంతకుముందు కూడా మొత్తం చూసి నేను నామినేట్ చేస్తున్నా అని చెప్పాడు. అది వాస్తవం. ఎందుకంటే ఈ షో సెట్ కాదు నాకు, నా ప్లేట్ నేనే కడుక్కోవాలి, నా టీ నేనే పెట్టుకోవాలి, నా హెయిర్ స్టైల్ నేనే చేసుకోవాలి, నా మేకప్ నేనే చేసుకోవాలని మొన్న మానస్తోటి అంటుంది. చాలాసార్లు హౌస్లో హౌస్లో కూడా ఇది ఈ షో నాకు సెట్ కాదు అని చాలాసార్లు అందన్నమాట. అదే పట్టుకొని నామినేట్ చేసాడు అవినాష్. ఓకే, సెకండ్ వచ్చి విష్ణు నామినేట్ చేయమంటే గౌతమ్ నేను చెప్తుంది, బయట నుంచి అందరూ గౌతమ్ నీ ఆట సూపరు, నీ ఆట బాగుంది అని అని చెప్తుంటే ఏం ఆడుతున్నాడు, ఎలా ఆడుతున్నాడు, బయటికి వెళ్ళి నేను చూడాలని ఆతృతగా ఉంది నాకు అని ఎన్నిసార్లు నీతో కూర్చున్నా కానీ నాతో ఏం మాట్లాడట్లేదు, ఇంటరాక్ట్ అవ్వట్లేదు నాకు. ఇక్కడ వాళ్ళందరూ కూడా గేమ్ ఎలా ఉంటుంది అనేది నాకు తెలుస్తుంది, కానీ నీ గేమ్ ఏంటనేది బయట వాళ్ళు చెబుతున్నారు కదా, ఏం అనేది నాకు అర్థం కావట్లేదు అని ఆమె చెబుతుంది. విష్ణు అంటుంది. అసలు ఎప్పుడు గౌతమ్తో కలిస్తే ఆమె ఆట అర్థమైద్ది? బ్రిడ్జి టాస్క్ అయిపోయిన తర్వాత బాక్సులు పెట్టే టాస్క్లో ఎవరు ముందు అయిపోతే వాళ్ళు గంట కొట్టమనందా, అసలు గంట ఉందా అని అడుగుతుంది. తను ఆడే గేమ్లో గంట ఉందో లేదో గుర్తులేదు. గౌతమ్ అంట ఆడిన ఆటలు ఆమెకి ఎట్లా నచ్చినాయి ఆడియన్స్కి అర్థం కావట్లేదు అంట ఆమెకి. ఆ నత్తిబుర్రకు ఆ మాటే ఆమెకు తెలియదు. ఆ బ్రిడ్జి టాస్క్లో ఎన్నిసార్లు పడిపోతే వాళ్ళు చెప్తే చేసింది. చేసి కూడా తేజ పెడుతుంటే తేజ పడిపోయినందుకు పెద్దగా నవ్వింది నిఖిల్గా. నవ్వినందుకే బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చి అసలు ఆటలోంచి బయట పంపించేశారు. ఎదుటోళ్ళని చూసి నవ్వకూడదు, ఎటకారంగా నోరు ఎంత వేసుకుని పెద్ద పక్క పక్క నవ్వింది అక్కడ తేజని చూసి. ఏ ఇక్కడ ఆమె అనేది ఏంది, గౌతమ్ అందరూ మెచ్చుకుంటున్నారు, మమ్మల్ని మెచ్చుకోవట్లేదు, మేము ఫస్ట్ నుంచి ఉన్నాము, గౌతమ్ మధ్యలో వచ్చాడు, ఎంత మెచ్చుకుంటున్నారు ఏందని ఎసరంతో కూడుకున్న మాటలు అయ్యి. మళ్ళీ అంటుంది ఆడియన్స్ నిన్ను సేవ్ చేస్తారు, ఆడియన్స్ నిన్ను సేవ్ చేయాలని కోరుకుంటున్నా. మళ్ళీ ఈ భారీ డైలాగులు. మళ్ళీ అందరూ ఆట తెలుసు నాకంటే, అందరూ ఆట తెలుసా? అర్థం చేసుకుంటే అవుతుంది. అర్థం చేసుకోకుండా ఆ కుక్కపిల్ల గెంతుకుంటా పృథ్వీ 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 తిరుగుతుంటే కళ్ళకి ఏం కనపడిద్ది? ఆ ఆడే ఆటకే ఆడ బెల్లు కొట్టాలా వద్దా, బెల్లు ఉందా లేదా అని అడుగుతుంది. అప్పుడు పక్కన వాళ్ళందరూ అన్నారు బెల్లు ఉంది బెల్లు ఉందని. ఉందా అంటుంది. అప్పుడు ఆ ఆటకి బెల్లు ఉందో లేదో ఆమెకే తెలియట్లేదు, గౌతమ్ ఆట తెలుసుద్దా? అర్థం చేసుకుంటే కదా మనిషి అర్థమయ్యేది. అర్థం కావట్లేదు అంటుంది. ఈ నత్తిబుర్ర నిజంగా నత్తిబుర్రే. మరి గౌతమ్ని అర్థం చేసుకుంది. మనం ఈ కంటెంట్ దానికి ఇంత రచ్చ నడిపింది, పదమూడు వారాలు కంటెంట్ బాగా నడిపింది. మరి ఇది బాగా గుర్తుందా? ఇది గుర్తుంటుందిలే బాగా. తర్వాత గౌతమ్ నిఖిల్ నామినేట్ చేస్తున్నాడు. నామినేట్ చేసి ఏం చెప్పాడంటే, బా ప్రతిసారి పోర్ట్రే చేస్తున్నా పోర్ట్రే చేస్తున్నా అంటున్నావు, నేనేం పోర్ట్రే చేశానని ఒక పాయింట్ అడిగాడు. ఒకే ఒక పాయింట్. పాయింట్ చెప్పిన పాయింట్ వదిలేసి ఏం పోర్ట్రే చేస్తున్నాడో అది చెప్పకుండా ఏదేదేదో చెప్తాడేంటి? ప్రేరణ మ్యాటర్ తీసుకొస్తాడు, పృథ్వీ మ్యాటర్ తీసుకొస్తాడు, ఏదేదో చెబుతాడేంది? ఒకళ్ళ ఫ్రెండ్ అంటావు, వాళ్ళు నామినేట్ చేయని చేస్తావు, తర్వాత వాళ్ళతో ఫన్ గేమ్ ఆడతావు, తర్వాత వాళ్ళు సీరియస్ అవ్వగానే ఆ పాయింట్ తీసుకొచ్చి పెద్దది చేస్తావు అంటాడు. ఏం చెప్పాడు హౌస్లో ప్రతి ప్రతిసారి ఏం చెప్తున్నాడు గౌతమ్? నేను నా గురించి ఎవరు ఎక్స్పెక్ట్ చేయొద్దు, నేను సోలోగా ఆడతాను, హౌస్లో మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి చేస్తాను, బయట నామినేషన్లోకి వచ్చినాక మాత్రం నా ఫ్రెండ్ అనేది నాకు గుర్తుండదు, నేను చెయ్యను, ఫ్రెండ్ అయినా తప్పు చేస్తే చేస్తాను, నా ఫ్రెండ్షిప్ ఎవ నామినేషన్లో ఉండదు అని చెప్పేశాడు మొహానే. ప్రేరణ అప్పుడే ఫ్రెండ్ అన్నావు మళ్ళీ నామినేట్ చేసేవనంటే ఎట్లా ఫ్రెండ్ అంటాడు? అంతకుముందు ఫ్రెండ్ అన్నాడు. తీరా తీసుకెళ్ళి బోన్ టాస్క్ తర్వాత పలకడం మానేసింది. అక్క అంటే నువ్వు అక్క అని పిలవబాకు నన్ను, అక్క తమ్ముడు అంటే ఒక బాండింగ్ ఉంటుంది, నన్ను తీసేసేవు అన్నది. అప్పటి నుంచి పలకడం మానేసాడు, పలకట్లేదు. మరి అక్క మాట పలకరించొద్దంటే ఎట్లంత బాధ వేసిద్ది? సైలెంట్ అయ్యాడు. సీతాఫలం సీతాఫలం తీసుకొచ్చాడు. సీతాఫలంది ఆమె సిగ్గులేదా అన్నది అని అంటే సీతాఫలం గేమ్కి అసలు సంబంధం ఉందా అసలు దానికి దీనికి? తనకు సంబంధించిన పాయింట్ మేము నామినేట్ చేయాలి కానీ వేరే వాడు తీసుకొస్తాడు ఏంది అసలు? ఆ పాయింట్ లేక మధ్యలోనేమో ఏంది నబీల్ని చూసి నేర్చుకున్నట్టున్నాడు, ఆ కుప్పిగంతులు వేస్తున్నాడు, కోయిల చెట్టు అరుస్తున్నాడు. ఏంది అది? పాయింట్ పాయింట్ మాట్లాడాలి, పాయింట్ లేకపోతే అరిసేది. మనిషికి ఎదురు చూసి మాట్లాడాలి ఏదైనా కానీ. అడేమన్నాడు, ఆడుకున్నావంటే ఆడుకున్నాడంటే ఏం ఆడుకున్నాడు? ఆడ గేమ్ ఇక్కడ అందరితోటి మరి గేమ్ ఆడుకుంటున్నావు అన్నాడు. ఈయనకి గౌతమ్కి ఎట్లా అర్థమైంది? వాడుకున్నట్టు అర్థమైపోయి నువ్వు యష్మిని ఆడుకోలేదా అన్నాడు, ప్రోమోలు చూపించినట్టు. ఏ దానికి ఆయన రెచ్చిపోయి నువ్వు వేరేలా ఉంటుంది మళ్ళీ మాట్లాడుతూ ఊరుకొని అన్నాడు. తర్వాత సారీ చెప్పాడు, నాకు వాడుకున్నట్టు ఏర్పడింది అందుకు నేను నా మాట అంటే, ఇదిగో అంటా ఒకటి సారీ చెబుతా అంటాడు. చెప్పిన పాయింట్ ఏంటి? మధ్యలో విష్ణు దూరి సలహాలు ఇస్తుంది.
వాళ్ళందరూ ఒకటే. నా నిఖిల్ మాట్లాడుతుంటే విష్ణు పక్క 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 నవ్వుకుంటుంది పక్కన కూర్చొని. సేమ్ పాయింట్లు అందరూ పొట్రే చేస్తారా పోట్రే చేస్తారా. వేసి ప్రేరణ ఏ అయితే పోయినసారి నామినేషన్లో పెట్టిందో నబీల్ ఏదైతే పెడుతున్నాడో అవే తీసుకొచ్చి నిఖిల్ అడుగుతున్నాడు ఇక్కడ. ప్రేరణ మరి సిగ్గులేదా అంది. సిగ్గులేదా దానికి ఏమైనా అన్నాడా? అసలు ఆ మాట మీద నామినేట్ ఏమైనా చేశాడా? లేదు కదా. అప్పటికి బిగ్ బాస్ చూపించు కదా, అది ఫన్గా చేద్దాం అనుకుంటే అది బెడ్స్ కొట్టింది. దానికి ఆ విషయం మళ్ళీ తీయలేదు కదా. బయట నుంచి వచ్చి వాళ్ళు అన్నారు సిగ్గులేదా అన్నావు గౌతమ్ని, అది అంత పెద్ద మాట, తను తిరిగంటే ఏం చేస్తావని బయట నుంచి వచ్చిన వాళ్ళు అన్నారు ఆ మాట. గౌతమ్ ఏం ఎత్తలేదు అసలు దాన్ని మరి తిరిగి. అయినా కానీ మూటల టాస్క్లో నబీల్కి హెల్ప్ చేస్తా చేస్తూ ఉంటే నబీల్ అవుట్ అయిపోయాడు. ఇంకెవరున్నారంటే ప్రేరణ దిగులో కూర్చుంటే ప్రేరణ దగ్గరికి వెళ్ళి ప్రేరణ నీకు హెల్ప్ చేస్తాను నేను అని చేశాను. అరే ఎప్పటి నుంచో కావాలంటుంది కదా అని ప్రేరణ చేశాను, చెప్పి చేశానా? ఆ టైంలో ఆ పరిస్థితుల్లో ఎవరికి అవసరమైతే వాళ్ళకి చేస్తాను, అంతేగాని ముందుగా నేను ఇది చేస్తాను నేను మాట ఇవ్వను. నేను ఒంటరిగా ఆడుతున్నాను, ఆ టైంలో ఎవరికి అవసరమైతే వాళ్ళకి చేస్తాను, ఇది చెప్తే నా ఫ్రెండ్ లేదు ఏమి లేదు అన్నాడు. అది వాస్తవమే కదా. మీకులాగా ఫ్రెండ్ ముసుగులో తప్పులు చేసినా కానీ మా కప్పుచ్చుకుంటూ నామినేట్ చేయకుండా మైనస్కి పై మేధస్కు రావటం, బయాస్గా ప్రవర్తించడం గౌతమ్ చేత కాదు. ఇప్పటివరకు మనం చూస్తూనే ఉన్నాం. అదే గౌతమ్ అంట నాకు చేత కాదని. ఇప్పుడు పృథ్వీ ఉన్నాడు, వాడు వీడు అని అంటే మరి పక్క తీసుకెళ్ళి అనకూడదని పృథ్వీకి చెప్పినప్పుడు అదే పాయింట్ పెట్టి నువ్వు వాడు అంటున్నావని గౌతమ్ నామినేట్ చేసే బదులు అనకూడదని గౌతమ్ చెప్పొచ్చు కదా. నువ్వు నా ఫ్రెండ్ కాదు ఎందుకు చెప్పాలంటున్నాడు. మంచి అయితే ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ కాకపోయినా తీసుకుంటారు. అది తన ప్రేరణ బూతు మాటలు తిట్టలేదా? ప్రేరణ నామినేట్ చేశాడా? చేయలే. ఎందుకు? ఫ్రెండ్ అనే కదా, ఫ్రెండ్ అనేగా చేయలేదు, కప్పుచ్చుకున్నాడు సారీ చెప్పగలనే. మరి చిన్నదానికి పెద్ద లేని దానికి కూడా వేరే పాయింట్లు తీసుకొచ్చి యష్మిని అక్క అన్నావు నామినేట్ చేస్తున్నా, పృథ్వీని డిస్రెస్పెక్ట్ చేసావు నామినేట్ చేస్తున్నా, వాళ్ళ నా మాట నా నామినేట్ చేస్తున్నా, ఇయే కానీ తనకు సంబంధించిన పాయింట్ ఏదన్నా ఉందా? ఇన్నిసార్లు నామినేట్ చేశాడు నిఖిల్. బాల్ ఇస్తే తిరిగి నీకే తగిలిద్దంటే ఫస్ట్ బాల్ వేసింది ఎవరు? ఫస్ట్ నామినేట్ స్టార్ట్ చేసింది ఎవరు? నిఖిల్ చేశాడు. ఈయన ఇప్పుడు కొట్టాడు గౌతమ్, కరెక్టే కదా. పాయింట్ ఏంటి? పాయింట్ లేకుండా ఎడకో తీసుకెళ్ళి చివరి చుట్టూ తిరిగి వచ్చి తీసుకొచ్చి ఎడబెట్టాడు. పోట్రే చేస్తాను, ఏం పోట్రే చేసాను చెప్పమన్నాడు. దానికి ఆన్సరే ఇవ్వలేదు. దానికి ఆన్సరే అతని దగ్గర లేదు కూడా. ఎప్పుడు కూడా పాయింట్లు అతని దగ్గర ఉండవు. ఇక అంత అయిపోయింది కానీ రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు, పెద్దగా రెచ్చిపోయి గొంతంతా దించుకుంటా బాడీ లాంగ్వేజ్ చేస్తా. ఏంటా దూకుళ్ళు? మొఖం మీదకి వచ్చి జుట్టు తీసి గౌతమ్ మొఖం మీద వేసాడు పృథ్వీ. అదే ఇతను చేస్తే ఊరుకునేవాడేనా? అదే పృథ్వీ చేసినట్టు గౌతమ్ చేస్తే వీళ్ళు ఊరుకునేవాళ్ళేనా? ఎంత రచ్చ చేసేవాళ్ళు, జుట్టు వేసాడు ముఖం మీద, జుట్టు వేసాడు ముఖం మీద అని రచ్చ రచ్చ చేసేవాళ్ళు. మరి అది కూడా పాయింట్ అవుట్ చేయలే. కానీ అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంటే నాకు సార్ తీసుకోలేదు చూడు, అది వాళ్ళకి బలమైంది. వాళ్ళు ఏమంటారు, ఒకళ్ళ ఫ్రెండ్ అంటే వాళ్ళు నామినేట్ చేస్తామంటే ఫ్రెండ్ అన్నా కానీ హౌస్లో వరకే, బయట నామినేషన్ నాకు ఫ్రెండ్ లేదు ఏం లేదు అని చెప్తున్నాడు కదా ఓపెన్గా.
దాన్ని తీసుకొచ్చి ఫ్రెండ్ అంటావు, నా మీద ఒక్కొక్క దాని మీద ఉండవు అని అంటే ఫ్రెండ్ వేరు, గేమ్ వేరు. ఫ్రెండ్షిప్ అంటే కప్పు ఒకళ్ళకి ఇస్తారు, అందరికి ఇస్తారు, ఒకరికే ఇచ్చేది. గేమ్ గేమే, ఫ్రెండ్ ఫ్రెండే. ఫ్రెండ్ తప్పు చేసినా నామినేట్ చేయాలి, అది పర్ఫెక్ట్. మీకు ఇలాగ ముసుగులో గుద్దులాటలాగా ప్రవర్తిస్తే కుదరదు కదా. అసలు నా ఈ నామినే ఇది అయిపోయిన తర్వాత సారీ చెప్పాడు. యష్మి పేరు ఎత్తినందుకు గౌతమ్ సారీ చెప్పాడు లైవ్లో. చెప్పినాక అతను తిరిగి సరే నీకు నా ఆన్సర్ లేదు కదా మూసు కూర్చో అన్నాడు గౌతమ్. మూసు కూర్చో అన్నందుకు నన్ను మూసు కూర్చో అన్నాడు. మూసు కూర్చో అన్నాడు, ఇంత ఎత్తులు లేచాడు, ఇంత ఎత్తున పెద్ద పెద్దగా లేచాడు. ఆ మూసుకొని అది నొక్కుకో అన్నాడు. మరి ఆడు గౌరవించలేదు గౌరవించలేదు అని మూసుకో అంటున్నాడు అన్నప్పుడు మరి గౌరవించకుండా నువ్వు కూడా మూసుకొని కొట్టుకో అన్నాడు కదా. మరి ఇతను గౌరవించింది ఏముంది? ఇతను కూడా అనేసాడు కదా, ఇతను కూడా గౌరవించలేదు కదా. అంటే అతను తప్పు చేస్తే నేను కూడా తప్పు చేస్తాడా? మరి తేజ గుడ్డేసినందుకు తేజ తప్పు చేశాడు అన్నాడు. మరి యష్మి తప్పు చేసిందిగా, యష్మిని నామినేట్ చేయకుండా ఎందుకు దాచిపెట్టాడు? యష్మి తప్పే చేయలేదు అన్నాడు. అసలు నాకు తెలియదు, నాకు గుర్తులే, నేను మర్చిపోయా అన్నాడు. ముసుగులో గుద్దులాటలు అన్నీ చేశాడు, చేయాల్సిందని చేసి ఇప్పుడు నీతిమంతుడిలాగా పెద్దగా నన్ను అంటున్నారు నన్ను అంటున్నారు పెద్దగా మాట్లాడుతున్నాడు. పాయింట్కి జవాబు చెప్పాలి. ఏం పోట్రో చేస్తున్నాడు చెప్పమన్నాడు. దాని ఒక్క మాట అన్నది గౌతమ్, దాన్ని డిపెండ్ చేసుకోవాలి, ఏం చేస్తాడో చెప్పాలి. సోదంతా చెప్పుకొస్తాడేంది ఇటు చుట్టూ తిరిగి? ఓ సలహా ఇచ్చాడంట. ఏ విషయంలో సలహా ఇచ్చాడు? నేను నాకు సార్ ముందు బ్లాక్ బ్యాడ్జ్ గౌతమ్కి ఇవ్వాలి అన్న వాళ్ళు చేతుల పైకి ఎత్తమంటే విష్ణు, ప్రేరణ, నవీన్, పృథ్వీ ఎత్తారు. నిఖిల్ అటు పక్కన్నాడు. నిఖిల్ తొంగి చూసి వాళ్ళంగ చూసి చాలాసేపు ఆలోచించి ఎత్తాడు. ఇట్లా ఎందుకు ఎత్తావు, అది కరెక్ట్ కాదు కదా అన్నందుకు, నువ్వు సలహా ఇస్తే నిన్ను వచ్చి అంటే సలహా ఇస్తే తీసుకో, లేకపోతే లేదు, ఇష్టమైతే తీసుకో, లేకపోతే లేదు, నీ చేత చెప్పించుకోవడానికి రాలేదు నేను, నువ్వు సలహాలు నాకు ఇవ్వద్దు అన్నాడు. ఇక్కడ కూడా పాయింట్ పాయింట్ మాట్లాడు ఏదైనా కానీ. వేరే వాళ్ళు తీసుకొచ్చి ప్రేరణ తెచ్చి, విష్ణు తెచ్చి, పృథ్వీ తెచ్చి అవి కాదు, తనకు సంబంధించిన పాయింట్లు మాట్లాడితే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. వేరే వాళ్ళందరూ తీసుకొస్తున్నాడు, మరి ఏదైనా చెప్పాలంటే దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా. ఇస్తుంటే ఎక్కడెక్కడికో తీసుకొస్తా అంటాడు. అట్లా నామినేట్ చేశాడు నిఖిల్ని, గౌతమ్ నిఖిల్ నామినేట్ చేశాడు. తర్వాత ఆ లైవ్లో ఏం జరుగుతుందంటే ఉదయం నిఖిల్ ప్రేరణ కూర్చొని నామినేషన్ గురించి మాట్లాడుతారు. వీళ్ళకి బుద్ధులు బావు, మాట్లాడుతూనే ఉంటారు. మాట్లాడుకుంటే ఏం చెప్తున్నాను నవ్వుకుంటా, వీనా ఆర్నా జీనా, వి అంటే విష్ణు, ఆర్ అంటే రోహిణి, జీ అంటే గౌతమ్, జీ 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 వీళ్ళకి నోట్లో నానేదే గౌతమ్, జీ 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 అని వచ్చిన దగ్గర నుంచి వైల్డ్ కార్డ్ ఏమంటే అక్కడ అడుగు పెట్టాడు లోపలికి. అప్పటి నుంచి వాళ్ళ నోట్లో జీ నానుతూనే ఉంది. ఇప్పుడు కూడా పదమూడవ పద్నాలుగు వారం ఇప్పుడు కూడా జీ అనే మాట నానుతూనే ఉంది నోట్లో. అనే లైవ్లో వచ్చి గౌతమ్ విష్ణు గౌతమ్ నామినేట్ చేసినాక గౌతమ్ ఒక్క కూర్చొని ఉన్నాడు. గౌతమ్ ఫోటో కాలిపోయింది, కూర్చొని ఉంటే వచ్చింది మెల్లగా మహానటి ప్రేరణ వచ్చి ఈరోజు చెంగు ముసుకేసి తిరుగుతుంది అటు ఇటు కూర్చొని ఏమంటుంది, నేను వచ్చిన కాడ నుంచి ఇన్ని వారాలు ఆడిన ఆట చూసావు కదా నువ్వు, నా గేమ్ బాగుంది కదా, నేను బాగా ఎఫర్ట్ పెట్టాను కదా, చూసావు కదా, మరి నన్ను నామినేషన్లో అని అంటే గౌతమ్ అంటే నాకు ఇద్దరు ఉన్నారు, ఆ ఇద్దరులో ఆ పర్సన్ కంటే ముందే నామినేట్ అయిపోతే మాత్రం నేనే చేస్తా అన్నాడు. లేదు నేను పిచ్చేస్తున్నా అంతే ప్లీజ్ అన్నట్టు మాట్లాడుతుంది. అంటే బతులాడుకుంటుంది నన్ను నామినేట్ చేయొద్దని, నా ఆట చూసావు కదా అని చెప్తుంది, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటుంది. అంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. ఇక్కడ ప్లేట్ ఫిరాయించింది తెలుసా. అక్కడ అక్కడ లాజిక్ ఏంటంటే గౌతమ్ ఫోటో కనుక కాలకుండా ఉంటే ఖచ్చితంగా ఈమె గౌతమ్ లేపేసేది, జరిగేది అదే. గౌతమ్ ఈ పిల్ల ఏమని చేసేవాడు, రివర్స్ చేసేవాడు, లేకపోతే గౌతమ్ వేరే వాడు చేసేవాడు. అక్కడ గౌతమ్ ఫోటో ఆల్రెడీ కాలిపోయింది, ఇక గౌతమ్కే ఛాన్స్ ఉంది. గౌతమ్ చేస్తే ఖచ్చితంగా నన్ను చేస్తాడు అని డిసైడ్ అయిపోయి గౌతమ్ దగ్గరికి వచ్చి అడుగుతుంది అనమాట. ఏ టయానికి ఏ నాటకం ఏ డ్రామాలో ఖచ్చితంగా ప్లేట్ ఫిరాయించేసి వచ్చింది. ఒకవేళ అక్కడ గౌతమ్ ఫోటో ఉంటే గౌతమ్ కాల్చే ఫోటో కాల్చేది కదా, నామినేట్ చేసేదే కదా. వాళ్ళు అనుకున్నాయే కదా జీ జీ అని నిఖిల్ ప్రేరణ వాళ్ళు అనుకున్నాయి తూచ తప్పకుండా పాటిస్తారు, ఖచ్చితంగా పాటించాడు. ఇప్పుడు నిఖిల్ జీ అన్నాడు, అట్లాగే జీని జీ ఖచ్చితంగా రే మళ్ళీ ఇప్పుడు విష్ణు గౌతమ్ తీసేసింది కాబట్టి వీళ్ళందరూ చెప్పుకున్నాయి గౌతమ్ తీసింది కాబట్టి నిఖిల్ ఎవరిని తీస్తాడో చూడాలి. ఇప్పుడు ఎవరిని తీస్తాడు అక్కడ? ప్రేరణ తీస్తాడా, లేకపోతే విష్ణుని తీస్తాడా, అవినాష్ని తీయటానికి లేదు, నబీల్ని తీస్తాడా, ఎవరిని తీస్తాడు చూడాలి. ప్రేరణ అయితే మాత్రం మహానటి మించిపోయింది అనమాట. రిక్వెస్ట్ చేస్తుంది గౌతమ్ని వెళ్ళి, ఏ దారి లేదు కదా ఇక. కాబట్టి వీళ్ళ గ్రూప్ గేము, వీళ్ళ మాటలు నిక్కినేములు వీళ్ళు ఇంక మారరు. అయిపోయింది, చివరికి వచ్చేసింది కాబట్టి పద్నాలుగు వారాలు అయిపోయింది కాబట్టి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. నిఖిల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుని డిపెండ్ చేసుకుంటే కరెక్ట్, అది ఏమనం మనం ఏమనుకోము కూడా. కాబట్టి ముక్కు చుట్టూ తిరిగి వచ్చి పాయింట్ వైజ్గా మాట్లాడుకోకుండా నోటికి ఏదో వస్తుంది మాట్లాడుకుంటూ ఉంటే ఇద్దరు తప్పు. ఎందుకంటే యష్మి పేరు ఎత్తకూడదు, అట్లా అర్థమైందని గౌతమ్ అంటున్నాడు. అతను అర్థమైంది కాబట్టి ఆ మాట అనగలిగాడు, అర్థం కాకపోతే తర్వాత చెప్పాడు నేను అలా అనుకున్నాను అందుకు సారీ అన్నాడు. అది కాబట్టి సారీ చెప్పేది కూడా దాన్ని మళ్ళీ మళ్ళీ మనం రిపీట్ చేయకూడదు. ఇంతవరకు ఇది జరిగింది లైవ్లో, మరి బ్రేక్ ఇచ్చారు, నెక్స్ట్ ఎవరిని ఎవరు చేస్తారనేది చూద్దాం. ఇప్పటివరకు వీళ్ళు చేసిన నామినేషన్లు కరెక్టేనా? విష్ణు గౌతమ్ నామినేట్ చేసింది, తర్వాత అవినాష్ విష్ణు నామినేట్ చేశాడు, గౌతమ్ నిఖిల్ నామినేట్ చేశాడు. వీళ్ళు ఇంతవరకు కరెక్టేనా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.